Welcome to Sharada' Corner. శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు వింటే ఎంతో ప్రశాంతత కలుగుతుంది, ఎన్నో శుభాలు కూడా కలుగుతాయి. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆపద్బాంధవుడు, కలియుగ దైవం. అతని యొక్క కరవాలంబ స్తోత్రాన్ని ఇప్పుడు మనము విందాము. శ్రీ శేషశైల సునికేతన దివ్యమూర్తే నారాయణాచ్యుత హరే నళినాయతాక్ష లీలాకటాక్ష పరిరక్షిత సర్వలోక శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. బ్రహ్మాది వందితా వందంబు శంఖపాణే శ్రీమత్సదర్శన సుశోభిత దివ్యహస్త కారుణ్య సాగర శరణ్య సుపుణ్యమూర్తే శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. వేదాంత వేద్య భవసాగర కర్ణధార శ్రీ పద్మనాభ కమలార్చిత పాద పద్మ లోకైక పావన పరాత్పర పాపహారిన్ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. లక్ష్మీపతే నిగమలక్ష్య నిజ స్వరూప కామాది దోష పరిహారిత బోధదాయిన్ ద్వైతాది మర్దన జనార్దన వాసుదేవ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. తాపత్రయం హర విభో రభస సాన్మరారే సంరక్ష మాం కరుణయా సరసీరువాక్ష మచ్చిస్స మప్యను దినం పరిరక్ష విష్ణు శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. శ్రీజాతరూప నవరత్న లసత్కిరీట కస్తూరి తిలక శోభిల లలాట దేశ రాకేందు బింబ వదనాంబుజ వారిజాక్ష శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. వందారులోక వరదాన వచో విలాస రత్నాఢ్యహార పరిశోభిత కంబుకంఠ కేయూర రత్న సువి సువిభాసి దిగంతరాల శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. దివ్యాంగదాంచిత భుజద్వయ మంగళాత్మన్ కేయూరభూషణ సుశోభిత దీర్ఘబాహు నాగేంద్ర కంకణ కరద్వయ కామదాయిన్ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. స్వామిన్ జగద్ధరణ వారిధి మధ్యమగ్నం మాముద్దరాజ్య కృపయా కృపయా కరుణాపయోధే లక్ష్యించ దేహి మమ ధర్మ సమృద్ధి హేతుం శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. దివ్యాంగరాగ పరిచర్చిత కోమలాంగ పీతాంబరో వృత్త తనో తరుణార్కదీప్తే సత్కాంచనాభ పరిధాన సుపట్టబంధ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. రత్నాఢ్యధామ సునిబద్ధ కటి ప్రదేశ మాణిక్య దర్పణ సుసన్నభజానుదేశ జంగాద్వయేన పరిమోహిత సర్వలోక శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. లోకైక పావన సరిపరిశోభితాంగ్రే తత్వాద దర్శన దినేశ మహాప్రసాదాత్ ఆర్ధం తమచ్చ సకలం లయమాపభూమన్ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. కామాది వైరి నివహోచు నివహోచిత మే ప్రయాతః దారిద్ర్యమప్యభగతం సకలం దయాలో దీనంచ మాం సమవలోక్య దయార్ధదృష్ట శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. శ్రీ వెంకటేశ పదపంకజ షట్పదేవ శ్రీమన్నరసింహయతినా రచితం జగత్కాం ఏతత్పఠంతి మనుజా పురుషోత్తమస్య త్రే ప్రాప్నువంతి పరమం పదవై మురారే. ఇది శ్రీ శృంగేరి జగద్గురునా శ్రీ నరసింహభారతి స్వామినా రచితం శ్రీ వెంకటేశ కరావలంబ స్తోత్రం సమాప్తం.